హాయ్ అండి, welcome to Allagadda Mahi vlogs. నేనండి మీ చేపలక్కని. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ అండి షేర్ చేయండి, ప్లీజ్ అండి మీ సపోర్ట్ మాకు ఎప్పటికీ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియోకైతే ఒక చిన్న లైక్ అయితే అండి. వీడియోలోకి అయితే వెళ్దాం రండి. చూడండి ఫ్రెండ్స్, మనమే మన నేనైతే ఈరోజైతే పొలం దగ్గరికి అయితే వచ్చానండి. మన పొలం అయితే మొత్తం అయితే చూశాను. పొలం అయితే చాలా బాగుంది. ఇప్పుడైతే మనమైతే లాస్ట్ మడవ అన్నీ అయితే కట్టేసాము, అంతా అయిపోయింది. వస్తూ వస్తూ మనం ఏంటంటే మన మన పొలం దగ్గరే పోయే దారిలోనే మనకు ఈత చెట్లు అయితే మస్తుగా ఉన్నాయండి. దానివల్ల ఒక చిన్న చెట్టు చూసి మేమైతే మయానైతే తీసుకొచ్చాడు. ఆ చెట్టు అంటే మన మా పూర్వంలో మా పెద్దలు ఎలాంటి వంటలు తిని ఎలాంటి వంటలు తిని ఉన్నారో, ఎలాంటి అంటే వంటలు అంటే వాళ్ళు గట్టిగా ఇప్పుడు కూడా వాళ్ళ అంత పని మనం కూడా చేయలేమండి. ఎందుకంటే వాళ్ళు చెమటలు కక్కిపోతున్నాయి. ఏ దీనికి అవి ఇతకలు అయ్యో దానికి
ఇది పచ్చడి కాయదు.
మగ చెట్టు అది. అది మగ చెట్టు నువ్వు పెట్టుకుంటున్నావు. దానికి మొగ్గలు ఉండేవి కదే.
బిక్కిపోయి పొరకాలు చేయొచ్చు, చేప అల్లచ్చు,
ఎవరికి వచ్చినావో ఈ తాకంత
చేయొచ్చు, మనమే చేయొచ్చు. చేయాలంటే
నీకు వచ్చదా? నీకు వచ్చదా?
మనకు రాదు,
మరి నీకు రాదు. మనం నేనే చేయొచ్చు అంటున్నావే, మనం చేయొచ్చు. నాకు ఎప్పుడు రావు ఇలాంటివి, నీకు వచ్చాయా?
నేను నేర్చుకోలే. ఈతాకు
మళ్ళీ నువ్వే కదా ఇప్పుడు వస్తుంది నాకు అనింది.
ఈతాకు మచ్చిగా నరకపోయినా తీసుకుపోయినా కానీ
ఎంత లోపల ఉందంట గడ్డ దీనికి, ఎంత ఏంది పురుగు పట్టినట్టు దీనికి.
పురుగు పట్టలేదు,
మళ్ళీ బొక్కది
ఆడికి మొక్కలు
ఆడికిందో లోపల గడ్డ కానీ నిందో ఏం పాడో
కట్టదండి.
తీయాలనా ఇది ఎట్లుంటుంది లోపల గడ్డ అది?
ఇద్దో గడ్డ, మళ్ళా గడ్డని
అయిందో అదే గడ్డ మాకు పెట్టింది నీకు.
మళ్ళీ గడ్డ గడ్డ అంటున్నావు.
ఆడుంటుంది ఆ గడ్డ.
అంత గడ్డే, ఇంకా మళ్ళీ గడ్డ అంటుంది, అదే గడ్డ.
ఓరే నీ లోపల ఉంటుంది అనుకున్నాను నేను.
మళ్ళా లోపల ఉండేది ఏంది? గడ్డ, అదే ఇదే గడ్డ.
ఇంతలా తెల్లగా ఉంటుందేమోనే,
ఇదే అది.
మళ్ళా ఎందుకు తెచ్చును? వావ్, అందుకే పూర్వం పెద్దలు ఇప్పుడు కూడా చాలా గట్టిగా ఉంటారు. ఎందుకంటే ఇలాంటి గడ్డలు తిని. అదేందానికి నాకు మధ్యలో ఎందుకు పెట్టినావు?
చేదు రాకుండా, చేదు చేదు ఉండకుండా.
సేదు రాకుండా ఆ ముళ్ళు తెచ్చే ముళ్ళ, అది ముళ్ళ కట్టుపులనా?
ఉంది.
ఆడెందుకు పెట్టినాను కదా ముళ్ళు. ఏందే వెరైటీ వెరైటీగా చూపించినవి నువ్వు ఈరోజు
అది చేదు రాకుండా ఈతగడ్డ ఈతగడ్డ చేదు వస్తుంది.
మన వాళ్ళకి.
అది పెట్టుకుపోతే ఇంకా
అంటే ఏమంటారు దాన్ని, కర్ణ ఎక్కుద్దా కదండి.
కరోనా కాదు.
అలా నరికొచ్చినమ్మంటే మనం ఇలాగైతే ఆ అక్కడ ఉంటాయే ముళ్ళులు, ఈత ముళ్ళులు, ఆ ముళ్ళులల్లో ఒక ముళ్ళు తీసి అక్కడైతే పెట్టాలంటండి. అలా పెడితే ఆ గడ్డ అనేది మనకు చేదు రాకుండా ఉంటుందంట. ఇప్పుడు ఈ గడ్డతో ఏం చేయాలనుకుంటున్నావు ఇప్పుడు నువ్వు?
గడ్డ బిర్యానీ చేద్దాం.
గడ్డ బిర్యానీ. బా, అందుకే నా పూర్వంలో పెద్దలు అన్నా వాళ్ళు బతికినారు, మనం కూడా బ్ర బ్రతుకుతామో బ్రతకమో అనేది అయితే తెలియదండి. వాళ్ళైతే వంద సంవత్సరాలు బతికేసి బ బతికి బతికి కూడా ఉన్నారు. మా ఊళ్ళో వంద సంవత్సరాలు ఉన్న వాళ్ళు ఉన్నారు. చూడండి, ఆ గడ్డ ఇలాంటి వంటలు, అడవి వంటలు తిని చాలా గట్టిగా ఉంటారు. అంటే సంగటి, రాగి సంగటి, కొర్ర బువ్వ. మీరు కొర్ర బువ్వ అని చూసింటారో చూసింటారో మనకైతే తెలియదు, కానీ మన వీడియోలో అయితే చూపిస్తాం, చూసేయండి ఫ్రెండ్స్. కొర్ర బువ్వ చాలా ఇంచుతున్నవే చూడండి. మనకు గడ్డ ఉన్న కాడికైతే తీసేసుకోవాలి, ఇంకా పక్కన పనికిరానిది అయితే ఇలాగైతే తీసేసుకోవాలా. చూడండి ఎలా తీసేసాడు మా ఆయన మొత్తం. ఈ గడ్డతో మా ఆయన ఏదో మంచి ప్రయోగం అయితే చేయాలనుకుంటున్నాడండి. ఎందుకంటే నాకు కూడా సస్పెన్స్ అయితే పెట్టాడు. దీంతో ఏందో దీంతో ఏం చేయాలనుకుంటావు ఏం చేయాలనుకుంటున్నావు అంటే నాకు గడ్డ బిర్యానీ చేస్తాను నేను అంటున్నాడు. ఏంది గడ్డ బిర్యానీ, ఏంది కథ, దీంతో బిర్యానీ అడిగి చేస్తారు ఏం కథ. చూడండి ఇలాగైతే తీసేసుకోవాలా. కొంచెం పైకి అయ్యి అది నువ్వు చేసేటప్పుడు ఒక్క మంటకే మగ్గిపోద్దంట అది. గడ్డ ఇడుకు ఏందబ్బా తినీక సరిపోయిందే.
ఉంది.
టీ ఉందా? నాకు ఒక రవి, నాకు ఒక రవి. సేమ్ భలే ఉందండి గడ్డ అది. చూడండి, తింటుంటే చాలా బాగుంది. ఏంది చేదు వచ్చినట్టుంది
చేదు వచ్చింది, ఇంత తక్కువ చేదు వచ్చింది.
చూడు.
నేను తిని చూసిన కానీ చేదు లేదు, ఏం లేదు, బాగుంది.
అయ్యో నాకైతే చేదు వచ్చింది. ఫ్రెండ్స్ మా ఆయన అయితే కర్ర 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 అని తినచ్చు. నాకైతే ఏందో ఒకసారి నోటికైతే ఒకసారి చేదు అనిపించింది. చేదు ఉంది అంటే అబ్బే చేదు లేదు ఏం లేదు, అది మీకు టాబ్లెట్లు వేసుకుని వేసుకుని అలా అనిపిస్తుంది ఏమో ఏమన్నా అని అయితే అంటున్నాడు. చూడండి మొత్తం నువ్వు తినీక సరిపోయాంగా ఏమన్నా ఉన్నచ్చో ఉందేమో. అదంతా మొత్తం గడ్డనేలే, ఇది తగ్గడ్డ. నీ పా నీ పర్యానికి చికెన్ బిర్యానీ తింటుంది అది.
అయిందా?
సుభాష్ కనుక ఒకరవా ఇంటికి వచ్చినారు నువ్వు బడి నుంచి ఇంటికి?
చెరుకు కోసం
చెరుకు వచ్చింది ఏడుంది ఇంట్లో?
ఉంటుంది. గోడకు ఆడుతుంది.
నువ్వు చెరుకు కోసం ఇట్ట ఇంటికి వచ్చేట మధ్యలో
ఏమి
రాకూడదట.
చెప్పింది
ఒకసారి తిని చూడు ఎట్టుందో.
సూపర్ ఉంది.
వా పాప బడివానుగా ఈయన ఏందో ఒకసారి చెరుకుని తిన్నట్టుంది నీ పానానికి.
అవునా?
సో ఫ్రెండ్స్ మనకైతే గడ్డ అయితే తీసాడండి మా ఆయన. ఏమన్నా దాన్ని పెట్టి నరుకుతుంటట, ఏమన్నా చేతి తగులుతుందేమన్నా? చేయి తగులుతుంది
చీరలు ఇంకో కొమరవదు.
అంతే. ఎట్టుంది చూడవా, మొత్తం క్యాబేజ్ గడ్డ కోసి ముక్కలు ముక్కలు పెట్టింటుంది ఇక్కడ. కాలీఫ్లవర్
ఖాళీ పవర్.
కానీ
ఈరోజు వచ్చేసి మా వీడియోలో
మొత్తం అయితే కలర్ మారింది కదా ఎంత
కలరే మారదు, ఏం మారదు.
చూడండి. మనం ఈగలు వాళ్తున్నాయి చూడే తీపికి. చూడండి గడ్డ అయితే కొంచెం బాగా తీపి అయితే ఉందండి. ఈగలు అయితే వాలుతున్నాయి. దీనికి కూడా అర్థమైపోయిందేమో బాలే. తుడుమైతే పడుతున్నాడు మా ఆయన. ఈతగడ్డ చాలా బాగా చాలా టేస్టీగా అయితే ఉంటుందంటండి. సామాన్యంగా దొరకదు మనకు ఈ గడ్డ. చూడండి ఫ్రెండ్స్, మనమైతే ఆ గడ్డనైతే ఇలాగైతే బాగా ఉడకబెట్టుకోవాలండి ఈతగడ్డని. చూడండి ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడైతే పసుపు అయితే వేసామండి. మంచిగా కలర్ అయితే వచ్చేసింది. ఇంకా మనమైతే గడ్డ అనే గడ్డనైతే ఇంకా వేయలేదండి. ఇలాగైతే బాగా మగ్గ పెట్టుకోవాలా. చూడండి, ఇలా బాగా మగ్గ పెట్టుకున్న తర్వాత మనం దీంట్లోనే అన్నీ వేసేసుకోవాలండి. నేను అన్నీ ముందే రెడీ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. మసాలా అంటే ధనియాల పొడి చూడండి, కొబ్బరి పొడి, ధనియాల పొడి, కారం. చూడండి కారం.
ఎక్కినా
చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఈతగడ్డ అయితే రెడీ అయిపోయిందండి. ఒకసారి తీసుకురా సుభాష్ దగ్గర తీసుకురా. మా చిన్న అబ్బాయి అయితే వీడియో అయితే చేస్తున్నాడు చూడండి. చాలా గుమ్మ గుమ్మలాడితే అంటుందండి, గుమ్మ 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 అంటుంది కూర. అది కూర కదండి, తాలింపు అయితే పెట్టేశాను. చాలా టేస్టీగా అయితే ఉందండి. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి మనం ఎలా ఉందో అనేది అయితే మీకు ఒకసారి అయితే చూపిస్తాను చూడండి. అన్నం అయితే తీసుకున్నానండి ముందే నేను. అంటే మా అబ్బాయి చాలా పొట్టుకున్నాడండి, వీడియో తీయాలంటే చాలా కష్టంగా ఉంది కాబట్టి అబ్బాయికి అందుకే ముందే అన్నం అయితే తెచ్చుకున్నాను. అందరైతే ఇంట్లో అయితే ఎవరు లేరండి, నేను మా చిన్న అబ్బాయి ఇద్దరమే ఉన్నాము. చూడండి ఈతగడ్డ తాలింపు అయితే రెడీ అయిపోయింది మనకు. స్మెల్ భలే ఉందండి. ఒకసారి తీపి తీపి మామ సుభాసు. చూడండి ఈత ఈతగడ్డ తాలింపు రెడీ చేసాము. ఎలా ఉందో మీకు ఒకసారి చూపిస్తాను. ఒకసారి నా నా ఫేస్ చూపిమ్మా, మొఖం చూపి, నా మొఖం చూపి. వెనక్కి జరుగు.
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందా చూడండి ఫ్రెండ్స్. మా ఊడు చిన్న అబ్బాయి
పెంచుకుంటే చెరగట్లుంటాయి, పెంచుకుంటే అడుగుతుంటాయి.
నాకన్నా పండు నొప్పి, నీ దవడతో ఎక్కువ తింటుంటే పండు నొస్తుంది ఫ్రెండ్స్ నాకు.
అయినా నా ఈడ కాదు
కొంచెం వెనక్కి జరుగు శ్వాస, నన్ను చూపిరా, నిన్ను పెట్టుకున్న ఈరోజు నేను అస్సలు వీడియో తీసుకోలేకుండా. చూడండి ఫ్రెండ్స్, వీడియో తీయడానికి ఎవరు లేడు మా ఇంట్లో. మా చిన్న అబ్బాయి ఉన్నాడు. ఆ చిన్న అబ్బాయితో చిన్న అబ్బాయితో వీడియో తీసుకుందాము అనుకుంటే ఎంత వీడు మెలకలు మెలకలు తిరగడము, చెల్లు ఊపడము, ఏదో అదేనండి.
మాటలు ఎన్ని ప్రాబ్లం సినా చెప్తే ఈడికి వచ్చినాక
మా అబ్బాయి చెల్లు ఎలా అంటే అలాంటి ఊపుతున్నాడు. ఏదైనా తప్పుగా మాట్లాడి వీడియో సరిగా తీయకుండా ఉంటే మమ్మల్ని క్షమించండి, ఎందుకంటే మా చిన్న అబ్బాయి అయితే తీస్తున్నాడు వీడియో.
ఫోటో కొని పెడతాం మా అబ్బాయిది స్కాన్ తీయండి.
మొత్తానికైతే ఆ అడుగుగడ్డ భలే ఉంది ఫ్రెండ్స్. నేను బాగా చేసానా?
బాగా ఉంటారు.
అయిపోయింది పూర్తిగా చాలా కొద్దిగా
ఇంకా వస్తున్నావు వస్తున్నా
నువ్వు కొంచెం తీసుకురారా నన్ను చీపిరా స్వామి, నువ్వు బాగా తినేది చీపి, బాగా తినేదే చూసేది.
మాట మాత్రం వినపచ్చండి స్వామి. నాయ కొడుకు నాయ కరెక్ట్గా కూడా చెప్తా, మా సినే చెప్తుంది డైరెక్ట్ వచ్చింది నీకు కాదు మా సినే చెప్తా.
చూడండి ఇలాగైతే వేసుకున్నాను. భలే ఉందంటే భలే ఉందండి.
ఫుల్గా.
అది ఈతగడ్డ తాలింపు అయితే భలే చేశాను ఈరోజు నేను. ఇంకా కడుపు నిండా కడుపు నిండా ఇదే తింటానండి.
మీరు ఈడు మళ్ళీ పెట్టచ్చు, కట్ చేసి అడిగి పెట్టాను. నా మాట చెప్తే తీసింది మొత్తం.
ఇంత బాగా
నువ్వు వాడు మాట్లాడింటే దాంట్లో ఏంటో
ఇంత బాగా ఇంత మంచిగా భలే టేస్టీగా అయితే భలే కుదిరిందండి తాలింపు అయితే, ఈతగడ్డ తాలింపు మామూలు టేస్ట్ లేదండి.
ఆడ్ చేస్తున్నా
యాడికి రెండు సేపు ఆగురా స్వామి, వీడియో తీసినా పోదు కానీ.
కానొస్తున్నాడా?
రెండు జాబ్ చేయరా ఆ సినిమాకి నా నా మాట వినపని చెప్తా. ఆ సినిమా ఈ తీసినట్టు వేస్ట్ అయిద్ది మొత్తం.
ఇప్పుడు కానీ ఏడు పెట్టింటే నువ్వు మళ్ళా ఏడు దాంట్లో పోయేది.
నా మాట కట్ చేయక పెట్టాలా చెప్తాను సినిమా.
వెనుక బా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేనైతే తిని మీకైతే చూపించాను కదండి, చాలా బాగుంది ఈతగడ్డ. ఇంకా మన మీకోసం మీకోసమేనండి ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందుంటానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ నెక్స్ట్ వీడియోతో మీ ముందుంటానండి. Okay, bye friends. ఎంతో.